ఆత్మకూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్తో పాటు మట్టేవాడ, హన్మకొండ పోలీస్ స్టేషన్ల పరిధిలోని ఇస్లామియా కాలేజ్, కాకతీయ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను పోలీస్ కమిషనర్ సోమవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎన్నిక సోమవారం జరిగింది. పోలీసులతో వాగ్వివాదాలు, చెదురుమదురు సంఘటనలు మినహా మూడు జిల్లాల్లో ప్రశాంతంగా జరిగిందని చెప్పవచ్చు. సాయంత్రం 5 గంటల వరకు కూడా ఇంకా పోలింగ్ శాతం తెలియరాలేదు. దాదాపు 65% పోలింగ్ జరిగినట్లు అధికారులు చెబుతున్నారు. కొన్ని చోట్ల కాంగ్రెస్ అభ్యర్థి ప్రవేశించాడని, డబ్బులు పంచుతున్నాడని తీవ్రమైన వాగ్వివాదాలు జరిగాయి. నల్గొండలో దీనికి సంబంధించి ఘర్షణ జరిగి ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ సార్ పైన దాడి జరిగింది. అదేవిధంగా సుబేదారి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల వద్ద బీఆర్ఎస్ కార్యకర్తలు డబ్బులు పంచుతున్నారని బీజేపీ నాయకులు ఆరోపించడంతో కొద్దిసేపు ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 1,70,000కు పైగా ఓటర్లు ఉన్నారు. Police commissioner Ambar Kishore Jha polling కేంద్రాలను సందర్శించి బందోబస్తును పరిశీలించారు. అదేవిధంగా collector Sikta Patnaik, Warangal collector Praveenya polling కేంద్రాలను సందర్శించారు. అక్కడ జరిగిన ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా తమ కేంద్రాలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. టీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి వడ్డేపల్లిలోని పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించుకోగా, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ తదితరులు సుబేదార్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. తీన్మార్ మల్లన్న నల్గొండ ప్రాంతంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వరంగల్ బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్ సతీ సమేతంగా వరంగల్లోని పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పలువురు ప్రముఖులు ఉదయాన్నే తమ ఓటు హక్కు వినియోగించుకోగా పట్టభద్రులు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.